రైతాంగం ఆయన స్పీడ్ చూసి మురిసిపోయింది. ఆ ప్రాంత నాయకులు కూడా సాగునీటి సమస్యపై అతి త్వరగా తక్షణం స్పందించే నేత తమకు లభించడం అదృష్టమంటూ వ్యాఖ్యానించారు. వివరాల్లోకి వెళ్తే,
తన తొలి ప్రాధాన్యత రైతు సంక్షేమమే ధ్యేయమంటూ ప్రకటించిన కావలి శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి మాటల్లో కాదు చేతల్లోనే అందుకు కట్టుబడి ఉంటానని మరోసారి చాటుకున్నారు. బోగోలు మండలంలోని కాల్వ వద్ద నూట యాభై క్యూసెక్కుల నీళ్లను విడుదల చేసిన ఎమ్మెల్యే చొరవ పట్ల రైతాంగం హర్షం వ్యక్తం చేసింది.
ఇది కూడా ఎత్తేసేయండి.
ఏడు ఎంత వస్తుంది నేను అడిగిన క్వశ్చన్?
ఫోర్ ఎయిటీ వస్తుంది. వన్ థర్టీ
వెనక్కి జరుపుకున్నా, వెనక్కి జరుపు.
వన్ డేలో త్రీ అవర్స్ ఫైవ్ అవర్స్లో
అట్టగా సార్, ఇప్పుడు ఒక వరుస చెప్పి బాధ పెట్టరు. మళ్ళీ రేపు జనాలు ఉండరేడా, వాళ్ళు ఎవరికో ఇచ్చామంటే వాళ్ళంతా నడపలేరు. అప్పుడు మళ్ళీ ఏం చేయాలా అంటే వాళ్ళు ఏం కొద్దోళ్ళు, వాళ్ళు పది మంది పదిహేను మందికి ఎక్కువ రాలేరు, వాళ్ళు నిలబడలేరు.
నువ్వు ఎవరికి ఇచ్చినప్పుడు వాళ్ళ మనుషులు పెడదామన్నా, ఎవరికి ఇచ్చినప్పుడు వాళ్ళ మనుషులు పెడదాం.
అంటే దీని మీద ఏదైనా వరుస ఇచ్చుకొని పోవాల్సిందే కానీ అంటే వాళ్ళు కొద్ది మంది వాళ్ళ కోసం
ఇప్పుడు నువ్వు నువ్వు పాత పెట్రోల్ తీసుకుంటే ఎమ్మడే కొండ పెట్టుకుంటూ తీయాలా.
అంతే.
కొండ పెట్టుకుంటూ ఇచ్చిన తర్వాత గౌరవ గౌరవ వాళ్ళకి ఇవ్వాలా.
దానికి మొన్న కూడా ఇచ్చాం కదా, వాళ్ళకి ఇచ్చాం కదా,
అప్పట్లో అప్పుడు తట్టుకునే ఇది లేదు సార్. మీరు ఇరవై రోజులు నుంచి చెప్తున్నారు కదా, నాకు ఇరవై రోజుల నుంచి చెప్తున్నారు ఎల్లంటే గుంటపోమని.
పోయినసారి ఇచ్చాం కదా సార్, మొన్న ఇచ్చాం కదా పదిహేను రోజులు.
అదే అదే సురేంద్ర, ఒక్కరోజు అది నిండిపోద్ది, ఒక్కరోజు నిండిపోద్ది.
ఇవాళ
ఒక్కరోజు దీన్ని ఆపలేరన్న వీళ్ళు, వాళ్ళు ఆపలేరు, నిలబడలేరు.
నీకంటూ ఉన్నప్పుడు ఆపకుండా ఏం చేస్తావా?
పాపం వాళ్ళు అమాయకులు, నేను అదే అనగా వేరే ఉద్దేశం కాదు. వాళ్ళు ఇప్పుడు నీకు ఈద్ది అంటంలే, నేను మీకు ఈద్ది అంటంలే, మీరు
శ్రీధర్
తర్వాత ఇచ్చినప్పుడు వేస్ట్ అయిపోతుంది సార్.
నిలదొక్కోలేరు, మడవని నిలబెట్టుకోలేరు అంట.
రేగటి నేల సార్, ఒకసారి ఇస్తే పంట పండిపోద్ది.
మీకు ఒక ఒక
చూడు, ఒక పని చేయి,
సరే వీళ్ళు ఒక పని చేస్తాను సార్, ఇప్పుడు ఎక్కువ వాటర్ ఇస్తున్నాం కదా, ఒక ఒక వచ్చేది వాళ్ళ తూములో కూడా ఎక్కువ పట్టవు.
ఒక వరుస పెట్టండి సార్, ఒక ఇరవై ముప్పై పెట్టి.
రికమెండేషన్ అయిపోయింది సార్. ఉలవపల్లి మేస్త్రికి కొద్దిగా బాగాలేదు సార్.
మీకు వాటర్ మేనేజ్మెంట్ చేయాలంటే మీరు చేయాలి కరెక్ట్గా.
ఇవాళకి ఒక తడి బాగాలేదు, ఇంకా పది రోజులు కోత.
వాటర్ మేనేజ్మెంట్ చేయకుండా మీరు ఇదో రైతాంగాన్ని అసలు ఇన్వాల్వ్ చేయకూడదు. వాటర్ మేనేజ్మెంట్ ఇంజనీరింగ్ విభాగం చూడాలి.
వాళ్ళ
ఇంజనీరింగ్ విభాగం అంటే ఎస్సీ కాదు, ఎస్సీ కింద ఈఈ లేదా డిఈ ఏఈ చూడాలి. మీరు చూసి ఎవరికి ఎంత కావాలా అని ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
అంతా రౌడీజం అయిపోయింది సార్.
మీరు వచ్చి రైతులు వచ్చారు, మేము మూసేస్తాం, ఇది
ఆయన అడుగు ఈయన అడుగు అని అంటున్నారు.
లేదు సార్, వీళ్ళు కాదు సార్ మూసేది.
కరెక్ట్. అది ఎవడైనా సమస్య కాలం మీద ఉండేవాడైనా
ఆహా, ఇప్పుడు వీళ్ళు ఇక్కడ నుంచి ఇస్తే వీళ్ళు మనకి ఇచ్చేవాళ్ళు, వీళ్ళు వీళ్ళు ఇక్కడ ఇవ్వకుండా వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు.
అదే చెప్పేది. ఆడ పోయి మూసేసాడంట రైతులు, ఇది కరెక్ట్. అది ఎస్యూపిఎం ఎస్కేప్.
ఓకే.
సో మాకు అటు వద్దు, ఇటు పెట్టుకుంటాం. పెట్టేసి మొత్తం.